ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు బాబావారు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఆ వీడియో అనేది మొదలు పెట్టుకుందాం. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, తల్లి, దేవతలు నీ ఇంట్లో అడుగుపెట్టే సమయం వచ్చింది. ఎంత అదృష్టం మళ్ళీ రమ్మన్నా రాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం అమ్మా ఇది. ఒక్కసారి నా మాట విని అర్థం చేసుకో బిడ్డ. ఎందుకంటే దేవతలు అడుగుపెట్టే సమయం అని చెబుతున్నాను. ఈరోజు చక్కగా ఆ దేవతల అనుగ్రహం కలగాలి అంటే ఈ సాయి ఇస్తున్న సందేశాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి బిడ్డ. నువ్వు ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఎటువంటి అద్భుతం జరుగుతుందా తల్లి? నీకు నీ జీవితంలో మంచి రోజులు అనేవి ప్రారంభమయ్యాయి. ఎంతో అదృష్టవంతురాలు అమ్మా. ఈ సందేశం నీ దాకా వచ్చింది అంటేనే, ఈ సాయి ఇస్తున్న సందేశం నీ దాకా వస్తుంది అంటేనే ఎంతో అదృష్టం. ఆ బాధను నా బాబా తీరుస్తాడా అని ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నావుగా బిడ్డ. అన్ని బాధలు పూర్తిగా పోతాయి. కాస్త ఓపిక పట్టు. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను కనపడతారు. ఈ కాలంలో మంచిగా నటించేవారు నీ చుట్టూ ఉన్నంతకాలం ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఈ క్షణం నువ్వు నా మాట విను. ఈ సాయి చెప్పినట్లు నువ్వు చేస్తే నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీకు ఎవరు అంతరాయం కలిగిస్తూ ఉన్నారో అర్థమవుతుంది. శారీరక శక్తిని ఇచ్చే తిండి కల్తీనే, మానసిక ధైర్యాన్ని ఇచ్చే బంధాలు కల్తీనే. మనిషి జీవితమే కల్తీగా మారిపోయింది. మన చుట్టూ ఉన్నవారు కల్తీగా, కల్తీ బుద్ధులు పెట్టుకుని మనల్ని వేధిస్తూ ఉన్నారు. బంధాలైనా బంధుత్వాలైనా అందరూ ఎంతో స్వార్థపరులుగా తయారవుతూ ఉన్నారు. ఏ బంధంలో అయినా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వేస్తేనే కదా దగ్గర అవ్వగలుగుతాం. కానీ ప్రతి అడుగు నువ్వే వేయాలి అంటే మాత్రం నువ్వు వాళ్ళ ముందు చులకనైపోతావు. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నువ్వు కాస్త ఓపికతో అన్నీ చూస్తూ ఉండు, అవే సద్దుమణిగిపోతాయి. ఈ సాయి మీద నమ్మకం ఉంచు. నీకు నీ మనసులో ఉన్న ఆవేదనను పంచుకోవడానికి ఎవ్వరూ లేరు అని అనుకున్నప్పుడు కాస్త సమయం ఇచ్చి నీ పనిలో నిమగ్నమైనప్పుడు, నీ పని కూడా నువ్వు చేయలేక ఉన్న స్థితి కనిపించినప్పుడు ఈ సాయి చిత్రపటాన్ని చూడు, లేదా సాయి విభూదిని ధరించు. మనసులో సాయి నామస్మరణం చెయ్యి.
ఆ క్షణం నీ సాయి పక్కనే ఉంటాను. నీ సమస్యను తొలగిస్తాను. నీ బాధంతా పోతుంది. ఎందుకంటే పక్కనే నా తండ్రి నాకున్నాడు అన్న భరోసా నీకు నేను ఇస్తాను. తల్లి, మాట్లాడాలి అని మనసులో ఉన్నా మాట్లాడాలి అనే ఆలోచన చంపుకుంటూ బ్రతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఏ యుద్ధాలు జరుగుతాయో తెలియదు కదా. మరి నీ చుట్టూ ఉన్నవాళ్ళు అలా నిన్ను మభ్యపెడుతూ ఉన్నారు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోనూ తప్పుల్నే వెతుకుతారు. అలాంటి వారి కోసమా నువ్వు ఇంత ప్రయత్నం చేస్తున్నావు? మరి ఆ బంధం ఉంటే ఎంత పోతే ఎంత, ఎంత దూరం అయితే అంత నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. అలాంటి వారిని దూరంగా ఉంచు. మన మీద మనకే అసహ్యం వేసే సందర్భం ఏంటో తెలుసా? మనకు విలువ ఇవ్వని వాళ్లకు మనసులో చాలా ఉన్నత స్థానం ఇచ్చినప్పుడు మాత్రమే మన మీద మనకే అసహ్యం వేస్తుంది. ఈ బ్రతుకు అవసరమా అని మనకు అనిపిస్తుంది. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ సైతం వారికి ఓ తలనొప్పిలాగానే అనిపిస్తుంది. నువ్వు అలాంటి తలతో నొప్పులు మనం ఎందుకు తెచ్చిపెట్టాలి? మనమే మౌనంగా ఉంటే పోయేది కదా బిడ్డ. మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునే వారిని ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండడం చాలా మంచిది. నీకు కూడా నీ జీవితానికి ఎంతో మంచిదవుతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవరు ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనను బట్టే మనం అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువ లేని చోట బాధపడుతూ ఉండడం కంటే కూడా కష్టమైనా సరే వదిలేసి ఉండడం ఎంతో మంచిది కదా. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు. ప్రేమ లేని చోట ఆశపడవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడవద్దు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించవద్దు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని చూడవద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాల్ని పంచుకోవద్దు. నీది కానిది దేనిపైనా సరే ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండవద్దు. తల్లి, అవి నిన్ను ఎంతో బాధను కలిగిస్తాయి. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా కూడా దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. విలువ లేని బంధం, మనసు లేని అందం ఎంత ఉన్నా పనికిరాదు. బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనేది పెద్దవాళ్ళ మాట. కానీ అర్థం చేసుకున్న వారి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకుని వారి గురించి ఏమి లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారిపోవడం తప్ప. కనుక అలాంటి వారిని సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచటమే మంచిది.
కాలం కలిసి వస్తుంది. ఈరోజు నీకు కాలం కలిసి రాకపోవచ్చు. రేపటి రోజున భగవంతుడు నీకు ఆ రోజంటూ ఇస్తాడు. ఆ రోజు తిరిగి వారికి అర్థమవుతుంది నీ స్థానం, నీ గౌరవం, అసలు నువ్వేంటి అన్నది వారికి అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు వారికి వారే క్షమ కోరుతూ నీ దగ్గరికి వస్తారు. అలాంటి వారి కోసం ప్రత్యేకంగా నువ్వు ఎదురు చూడవలసిన అవసరమే లేదు. బిడ్డ, ఈ జన్మలో నువ్వు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే నీకు అంత మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే రాబోయే జన్మ అంటూ ఉంటే ఖచ్చితంగా నీ జీవితం ఇంకా బాగుంటుంది. వేయి గోవుల మంద ఒకే చోట ఉన్నా కూడా సరే, దూడ మాత్రం ఖచ్చితంగా తన తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతుందో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. తల్లి, నీకు నలుగురికి సహాయం చేసే గుణం ఉంది. అందుకే నువ్వు నా ప్రియమైన భక్తురాలివి. అంత గొప్ప గుణం ఉన్న నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరమే లేదమ్మా. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటి దాకా వస్తుంది. ఈరోజు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి నీ ఇంటికి చేరబోతున్నారు. ఇలాంటి అదృష్టం మళ్ళీ మళ్ళీ రానిది కదా. దేవతలు తిరిగి నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు అంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో ఈరోజు నీకు దక్కబోతోంది. రాబోయే అంటే దసరా పండుగ నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదా, రెండవ రోజుకి వచ్చేసావు. నేటికి నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆ రోజుకి దైవాన్ని దైవం కాదు, నువ్వు కర్మలు అనుభవించవలసిందేనమ్మా. ఎటువంటి కర్మలైనా దైవానికైనా తప్పదు. ఎవరిదైనా ఎక్కడైనా ఏ సొమ్ము నువ్వు కాజేసినా తిరిగి నీ నీకు పదింతలు నువ్వు చేజార్చుకోవాల్సి ఉంటుంది. కనుక దొంగతనాలు వద్దు. జీవితంలో ఎదగాలంటే కష్టపడి పైకి రావాలి. ఎవరినైనా సంతోషపరిచే అవకాశం వస్తే వదులుకోవద్దు. ఎందుకంటే అలా ఒక్క మంచి మిత్రుడు నీ పక్కన ఉన్నా కూడా నువ్వు ఎంతో గర్వపడాలి. అలాంటి మిత్రునికి సాధ్యమవుతుంది నిన్ను నవ్వించటం అనేది. ఎవరికంటేనూ నువ్వు గొప్పగా ఉండాలి అనుకోవద్దు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. ఈరోజు నీకు ఉన్నంతలో హాయిగా ఉన్నావా లేదా? మూడు పూటలా కడుపు నిండుతుందా లేదా? ఒకరికి సహాయం చేసేంత స్తోమత ఉందా లేదా? నీ ఇంటికి పది మంది వస్తే నువ్వు పెట్టగలిగే స్తోమత ఉందా? ఇవన్నీ కూడా ఉంటే నీకంటే గొప్పవాడు ఇంకెవరు ఉండరు. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ముందు నీ కర్తవ్యాన్ని దృష్టిలో పెట్టుకో.
ఎవరో ఏదో అన్నారని కుమిలిపోవద్దు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వారి కోసం నువ్వు అసలు భయపడకు. వారు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయనివ్వు, అడ్డుపడకు, ఏమీ మాట్లాడకు, మౌనంగా ఉండు. ఆ భగవంతుని మీద భారం వెయ్యి. నీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వారిని తలచుకో. నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండు. నీ వెన్నంటే ఉంటాడు. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలను కలుపుకునేవారు. కానీ ఇప్పుడు డబ్బును చూసి బంధాలు కలుపుకుంటున్నారు. ప్రపంచంలో ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంది. ఈరోజు డబ్బుకున్న విలువ మనిషికి లేకపోయింది. ఇంట్లో ఒక వస్తువును ఇస్తున్న విలువ కూడా మనిషికి ఇవ్వటం లేదు. అలాంటి బ్రతుకులో మనం బ్రతుకుతున్నాం. తల్లి, ఈ మధ్యనే అర్థమైంది, పైసా లేకపోతే మనోడు కూడా మనల్ని పరాయోళ్ళలాగా చూస్తారు అని. ప్రతి మనిషికి ఇది గుణపాఠం అవుతుంది. గుండెల్లో గుచ్చే గుణపంలాగా మన బంధువులే ఉంటారు, బాధల్ని కలిగిస్తారు. మన దగ్గర డబ్బు ఉంటే ఈగలా వాలిపోతారు. అదే డబ్బు లేకపోతే నువ్వు ఎవరో అన్నట్టు ప్రవర్తిస్తారు. నిజానికి ఇలాంటి బంధాలు మనకు అక్కర్లేదు. భగవంతుని అండ ఉంటే చాలు. కష్టమో నష్టమో ఏది ఏమైనా భరించక తప్పదు. కర్మానుసారంగా అనుభవించేది ఏదైనా సరే మన మంచికే అనుకోవాలి. ఈరోజు బాబా పరీక్ష పెట్టాడు అంటే ఆ పరీక్షాకాలం ముగిసేంత వరకు బాబా కూడా మనల్ని గమనిస్తూ ఉంటారు. నువ్వు ఇందులో ఏదైనా సరే గుణపాఠం నేర్చుకోగలవా లేదా, పెట్టిన పరీక్షలో నెగ్గగలవా, ఇది నీకు సాధ్యపడుతుందా లేదా అన్నట్లుగా బాబా గమనిస్తూ ఉంటారు. నిజమైన స్నేహానికి ప్రతీక మరి శ్రీకృష్ణుడు. మన శ్రీకృష్ణుడు కుచేలుడు స్నేహం ధనిక పేద చూడనిది కదా, రంగు రూపు ఎరుగునది కదా, భాష భేదం అసలే లేనిది స్నేహం. అలాంటి స్నేహితుడు మనకు మన జీవితంలో కూడా ఒక్కరు ఉంటే చాలు. ఈ బంధాలన్నీ తెంపుకుపోయినా కూడా మనకు ఎలాంటి నష్టము ఉండదు. ఎందుకంటే బంధాలు బాధిస్తాయే తప్ప మనల్ని దగ్గరకు చే తీసుకోలేవు. తల్లి, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత మంచి చేసినా కూడా నీ పక్కనే ఉన్నవారు మాత్రం అవకాశం వస్తే వెన్ను పోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అలాంటి వారిని నువ్వు దూరం ఉంచాలి, జాగ్రత్తగా ఉండాలి. నీకు ఎప్పటికైనా సరే అపాయాన్ని తలపెట్టే వారి నిన్ను బాధిస్తూ ఉంటారు. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలమే తప్పకుండా శిక్షిస్తుంది. అలాంటి వారి కోసం నువ్వు ఎలాంటి ఆలోచన చేయవద్దు. ఈరోజు నిన్ను బాధ పెట్టారని నువ్వు బాధపడవద్దు. సమయం రాని ఆ భగవంతుడే చూసుకుంటాడుగా. నువ్వు కోల్పోయింది తప్పకుండా తిరిగి వస్తుంది. ఏదైనా ఒకటి కోల్పోయావు అంటే, అది నీ నుండి దూరమైంది అంటే దానికి కాలం చెల్లింది అని అర్థం చేసుకో. జీవితంలో ఏది ఎప్పుడో రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలి అని రాసిపెట్టి ఉంటే అంతవరకు మాత్రమే ఉండగలుగుతుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. తల్లి, నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని బ్రతకడమే. బ్రతుకన్నది అందరికీ సమానంగా భగవంతుడు పంచుతాడు. కానీ ఎవరికి వారే తమ తమ చేతుల మీదుగా కష్టాలను సుఖాలను కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. వారి ఇష్టపూర్వకంగా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, కానీ కొన్ని వారికి తెలియకుండా కూడా జరిగిపోతాయి. కష్టపూర్వకంగా జరుగుతూ ఉంటాయి. అవి వారిని బాధిస్తూ ఉంటాయి. పాపం చేసేటప్పుడు ఎవరికైనా సుఖభ్రాంతి అనేది ఉంటుంది. కానీ ఆ పాప ఫలితం అనుభవించేటప్పుడు మాత్రం జీవితం కూడా దుర్భరంగా కనిపిస్తుంది. అప్పుడే ఆ బాధ వారికి తెలిసి వస్తుంది. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. దేవుడు రక్షిస్తాడని హిందూ ధర్మం చెప్పదు, ధర్మం రక్షిస్తుందని చెప్తుంది. మరి శ్రీరాముడు అంతటి వాడికి హనుమంతునితో అవసరం వచ్చింది. మానవులం కదా మరి మనం. ఎంత నాకు ఎవరి అవసరము లేదని లేదని విరవకూడదు కదా. కాలం చాలా శక్తివంతమైందమ్మా. రూపురేఖలనే మార్చేస్తుంది. చేతిలో రేఖలను కూడా మార్చగల శక్తి ఉంది. బిడ్డ, తింటున్నంతసేపు విస్తరాకు అణిగి తిన్నాక ఎగిర ఎంగిలాకు అని అంటాం. ఎందుకో తెలుసా? నీతో అవసరం ఉన్నంత వరకే నీ విలువ. మరి మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. నీతో పని ఉందంటే నీ దగ్గర ఎంతో నటనని కనిపిస్తూ కురిపిస్తారు, ఎంతో ఆప్యాయంగా ఉన్నట్లు నటిస్తారు, ప్రేమను కురిపిస్తారు. కానీ ఆఖరిగా వారి పని అయిపోగానే మన నుండి దూరంగా వెళ్ళిపోతారు. తరువాత మనం కనపడినా కూడా మనం ఎవరో అన్నట్టుగా ప్రవర్తిస్తారు. మరి అలాంటి వారిని మన దగ్గర చేసుకో చేసుకోవచ్చటం అవసరమా, దూరం చేసుకోవడమా? అంతా మన చేతుల్లోనే ఉంటుంది. వేరొకరి జీవితంలోకి నువ్వు తొంగి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితం చాలా బాగుంది అని. ఎవరి జీవితం వారిదని, ఎవరి చెప్పులు వారికే సరిపోతాయని. మరి అలాంటప్పుడు ఒక మనిషిని దూరంగా ఉంచి గమనించి చూసిన తరువాత ఇతని జీవితం ఎంతో అందంగా ఉంది నాకంటే అని నీకు అనిపించినప్పుడు తనకు తెలుసు తన మనసులో ఏముంది, తన ప్రవర్తన, తన అలవాట్లు, తన ఇంట్లోని పరిస్థితులు తనకు మాత్రమే అర్థమవుతాయి. నువ్వు దూరంగా నిలబడి చూసినంత మాత్రాన అవి నీకు అర్థం కావు కదా. భగవంతుడు ప్రతి మనిషికి కూడా అన్నింటినీ మించి పంచే ఇచ్చాడు. వాటిని పూర్తిగా అనుభవించాకే ఆనందం అనేది నీకు కలుగుతుంది.
బిడ్డ, ఓపిక ఎంతో అవసరం. అంటే ఈరోజు శ్రద్ధ సబూరి నా బిడ్డల ముందు నేను అడుగుతూ ఉన్నాను. నాకు ఈ రెండింటిని ప్రసాదిస్తే చాలు, నీకున్న సమస్యలు నేనే తొలగించేస్తాను. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా భిక్ష రూపంలో వచ్చి తీసుకువెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటాను కదా నేను ఎప్పుడు. రెండు రూపాయలు నాకు ఇస్తే ఆ రెండు రూపాయలు శ్రద్ధ సబూరి అంటూ ఉంటాను కదా. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ప్రతి మనిషిలో కూడా కావాల్సింది ఏంటో తెలుసా? ఓపిక. ఈ ఓపిక అనేది ఉంటే ఎప్పుడైనా సరే గెలవగలుగుతావు. ఓపికగా ఉండడం అవసరం. అలా ఉంటేనే విజయాలు మన వైపు చేరుతాయి. నువ్వు బాధ పలి కలిగినప్పుడు బాధపడుతూ, కష్టం వచ్చినప్పుడు కన్నీరు కారుస్తూ, ఎవరూ లేరని ఒంటరిగా కూర్చుని బాధపడడం కంటే ముందు ఆ సమస్య ఎలా వచ్చింది, దానిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్నది ఆలోచించుకోవాలి. బాధ అనేది చాలా గొప్పదే. ఎంత గొప్పది అంటే మనకున్న కన్న వాళ్ళను కూడా గుర్తు చేస్తుంది. సొంత వాళ్ళు ఎవరో గుర్తొస్తుంది, గుర్తిస్తుంది. బాధ ఉన్నప్పుడే మన వాళ్ళు ఎవరో అని మనకి తెలియపరుస్తుంది. అదే సంపద అయితే ఎంత చెడ్డదో తెలుసా? వస్తువునే మనకి సొంత వాళ్ళని కూడా మర్చిపోయేలాగా చేస్తుంది. మరి ఆ సంపద మన ముందు ఉంటే ఎంత పోతే ఎంత సంపద ఉండాలి, కానీ ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటేనే మంచిది. అంతకు మించి ఉంటే మాత్రం లేనిపోని సమస్యలు ఆ మనిషికి వస్తాయి. తల్లి, తప్పు చేస్తే క్షమించేంత మంచివారుగా ఉండాలి, కానీ మోసం చేస్తే తిరిగి నమ్మేంత మూర్ఖులుగా మాత్రం ఉండకూడదు. ఎవరైనా సరే నిన్ను మోసం చేశారు అంటే మళ్ళీ మళ్ళీ ఆ మోసానికి బలి కాకూడదు. ఆ మోసం నుండి ఎలా బయటపడాలా, తరువాత వారితో ఏ విధంగా దూరంగా ఉండాలా అన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. ఇదే కాలం, ఇదే అంతిమ తీర్పు బిడ్డ. దేవుడు మనుషుల్లో ఉండలేరు కనుక తల్లిని ఇచ్చాడు. ఆ తల్లి సదా కొడుకుతో ఉండలేదు కదా, కనుకనే భార్యను ఇచ్చాడు. ఆ భార్య తన ప్రేమతో భర్త మనసులో నిలిచిపోతే, దేవుడు తల్లి ప్రేమ అన్నీ కలిపితేనే భార్య అనగా దేవుడిలోని దైవత్వం, తల్లిలోని మాతృత్వం, ప్రేమలోని అమరత్వం భార్యలో చూసుకోవచ్చు అని దీనికి అర్థం. మరి మనం ఎప్పుడూ కూడా మన పక్కనే ఉన్న వారిని, మనల్ని నమ్ముకుని వచ్చిన వారిని ఎప్పుడూ చులకన చేసి మాట్లాడకూడదు. వారి విలువ వారికి ఇవ్వాలి అని చెప్పి బాబావారైతే ఈరోజు మనకందరికీ అత్యద్భుతమైనటువంటి చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఇవాళ రోజున మనకు దేవతలు మన ఇంట్లోకి అడుగు పెట్టే సమయం ఎక్కడ మనం తప్పులు చేస్తూ ఉన్నామో గ్రహించి సాయినాథుడు ఇచ్చిన సందేశం ద్వారా మనం అర్థమైతే చేసుకుని మసులుకోవడమే మన జీవితం. మరి ఈ వీడియో మీకు అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా దీనికి చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక విన్న విన్నపం అండి. ఏంటంటే మీరందరూ కూడా మొదటిసారిగా మన ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ అండి, saibaba Sannidhi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే మీ అందించండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ప్లీజ్ అండి, అందరూ చూస్తూ ఉన్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. మరి మీరు లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. దయచేసి మీరందరూ కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి బాబావారి సందేశాలు మరికొంతమందికి చేరితే ఈ దేవి నవరాత్రుల్లో మనందరినీ బాబావారు గమనిస్తూనే ఉంటారు. ఖచ్చితంగా మనందరం కూడా వేరొకరి జీవితాల్లో మనం స్ఫూర్తిని నింపిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ చిన్న పని చేసినట్టయితే మీ ఖాతాలో అకౌంట్లో పడిపోతాయండి పుణ్యము అనే నిధి. మీరు చక్కగా బాబావారు వీడియోస్ని చూసి లైక్ చేసి సపోర్ట్ చేసి మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేస్తారని నేను మీ అందరి నుంచి ఆశిస్తున్నాను. మరి సాయినాథుని సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ? నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు మీరు ఇచ్చే కామెంట్ ఈ వీడియో అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుకు వస్తానని, అంతవరకు సాయినాథుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.